హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు కాజు మిల్క్ షేక్ చేస్తున్నా. చల్ల చల్లగా కాజు మిల్క్ షేక్ అయితే చేస్తున్నా. దానికోసం అయితే 50 గ్రాముల కాజు తీసుకున్నా. అవైతే ఒక టీ గ్లాస్ గోరువెచ్చని పాలల్లో అయితే 50 గ్రాముల కాజు అయితే నానబెట్టేసిన. ఒక 2 అవర్స్ ముందు అయితే నేను నానబెట్టేసిన కాజు అయితే ఇప్పుడు నేను మిక్సీకి వేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు కాజు పలుకులు అయితే అన్ని పాలల్లో నుంచి తీసి మెత్తగా అయిపోయినాయి కదా, అవైతే మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేనైతే మెత్తగా మిక్సీకి వేసుకుంటా. ఆ పాలైతే సపరేట్గా మనం కాజు పక్కకు తీసి ఆ పాలైతే సపరేట్గా పెట్టేసుకోవాలి. కాజు మాత్రం మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూడండి, ఒకసారి అయితే నేను మిక్సీకి వేసిన పూర్తిగా మెత్తగా అయితే కాలేదు కాబట్టి ఇంకొంచెం మనం కాజు నానబెట్టిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు అయితే కొన్ని వేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకొకసారి అయితే మిక్సీకి వేసినా కానీ ఇంకొంచెం వీలైతే ఇంకొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇంకొన్ని పాలు వేసి నేనైతే ఇంకొకసారి అయితే మిక్సీకి వేసుకుంటా. చూడండి, ఫైనల్గా అయితే కొంచెం మెత్తగా అయిపోయింది. వీలైనంత వరకు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా అయితే మిక్సీకి వేసుకోండి. ఇప్పుడైతే చూడండి, ఈ పాలైతే కొంచెం మిగిలిపోయినాయి కదా, అవి ఎట్లా పక్కకు పెట్టేసిన నేనైతే. అయితే మనమైతే ఈ పేస్ట్ పక్కకు పెట్టేసుకున్నాము. తర్వాత దీనికి గాను నేను ఒక టీ గ్లాసు చక్కెర అయితే తీసుకున్నా. తర్వాత ఈ పాలైతే 3/4 లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. ఒక టీ స్పూన్ మనం కార్న్ఫ్లోర్ అయితే ఒక స్వీట్ గిన్నెలో నేను తీసుకున్నాను అనమాట. ఆ స్వీట్ గిన్నెలో తీసుకున్న కార్న్ఫ్లోర్లో అయితే మనం ఒక 2-3 టీ స్పూన్లన్నీ కాజు నానబెట్టిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలతో అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. మనం కస్టర్డ్ పౌడర్ ఎట్లయితే కలిపేసుకుంటామో లిక్విడ్ లాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. 3/4 లీటర్ పాలు అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పాలు పెట్టేసుకున్న తర్వాత పాలు అయితే మరుగుతున్నాయి చూడండి. మరుగుతుంటే మరిగే పాలల్లో అయితే మనం చక్కెర వేసుకోవాలి. అంటే మనకు పాలు కొంచెం పలచగా ఉంటేనేమో ఎక్కువసేపు మరిగించుకోవాలి, చిక్కగా ఉంటేనేమో కాసేపు మరిగించుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం పాలు చిక్కగానే ఉన్నాయి కాబట్టి నేనైతే కొద్దిసేపే మరిగిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మనం చక్కెర వేసుకోవాలి. నేనైతే చక్కెర వేసేసినా కానీ వీడియో అయితే షూట్ అవ్వలేదు, అందుకే మీకు గ్లాస్ చూపిస్తున్నా, ఉట్టి ఎంటీ గ్లాసే చూపిస్తున్నా. చక్కెర వేసినా కానీ ఎంటీ గ్లాస్ చూపించిన. నేను పాజ్లో పెట్టి వీడియో తీసిన అయితే నేను షూట్ అయింది అనుకున్నా కానీ షూట్ కాలేదు, అందుకోసమే ఖాళీ గ్లాస్ చూపించిన. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ మనము తడిపి పెట్టుకున్నాం కదా, కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. కార్న్ఫ్లోర్ అయితే కొంచెం థిక్నెస్ రావడానికైతే వేసేసుకోవాలి. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ కూడా వేసేసిన. ఇప్పుడైతే కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ కాజు పేస్ట్ కూడా మనం జార్లో మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ కాజు పేస్ట్ కూడా మనం పాలల్లో వేసుకోవాలన్నమాట. చూడండి, పాలల్లో వేసేసుకున్న, పాలల్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం నిదానంగా కలుపుకోవాలి ఇదైతే, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి కొంచెం కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కలిపిన తర్వాత కార్న్ఫ్లోరు, చక్కెర, మనం తర్వాత ఈ కాజు పేస్ట్ వేసిన తర్వాత ఆ థిక్నెస్ అయితే మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చెక్ చేసుకొని మనకు చాలు ఈ థిక్నెస్ సరిపోతుంది అనుకున్నప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేనైతే ఇంకా థిక్నెస్ సరిపోతుందని చెప్పి నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనము స్టవ్ నుంచి పక్కకు పెట్టేసుకోవాలి. ఇదైతే చల్లగా కావాలన్నమాట.
పూర్తి చల్లగా అయిన తర్వాత పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారబెట్టేసుకున్న తర్వాత ఇదైతే మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను చల్లారడానికైతే నేను పక్కకు పెట్టేసుకున్నా. కొంచెం ఇట్లా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అదంతా మనకు మీగడ అదంతా ఉంటుంది కదా, కొంచెం కలిపి పెట్టుకోవాలి. తర్వాత మనం కాజు పలుకులు తీసి పెట్టుకున్నాం కదా, విడిగా తీసి పెట్టుకున్నాం కదా నానబెట్టినవి, ఆ కాజు పలుకులు కూడా నేను అందులో వేసేస్తున్నా. మిల్క్ షేక్లో అయితే వేసేస్తున్నా చూడండి. ఇష్టం ఉంటే ఎక్కువ కూడా ఉంచుకోవచ్చు, అది మన ఇష్టము. కొంచెం తాగేటప్పుడు కొంచెం అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే కొన్ని తీసి పెట్టుకొని ఇప్పుడైతే అందులో వేసేసిన. ఇదైతే పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత నేను ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే నేను చల్లారిన తర్వాత చూపిస్తున్నాను నేను మీకైతే. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం ఉంటే పాల మీద మిగడ వేసుకోవాలి. ఒక 2 నుంచి 2-3 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఒక టీ స్పూన్ ఉన్నా వేసేసుకోండి, లేదు అంటే వదిలేయండి, అవసరం లేదు. నేను ఉంది కాబట్టి వేస్తున్నాను అనమాట. ఒక 2-3 టీ స్పూన్స్ అంతా నేను పాల మీద మిగడైతే వేసేసుకుంటున్నా. వేసుకొని ఇదైతే మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని ఇదైతే మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మిల్క్ షేక్ అయితే అంతా రెడీ అయిపోయింది, ఫైనల్గా చల్లగా అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. డీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయటికి తీసిన తర్వాత మనం జ్యూస్ జార్ ఉంటుంది కదా, జ్యూస్ జార్లో ఇట్లా మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకున్న తర్వాత నేనైతే చూపిస్తున్నా చూడండి, మిక్సీ జార్లో వేసిన కదా, ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో చూపిస్తున్నా చూడండి. ఫైనల్గా అయితే మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. నేనైతే గ్లాసుల్లోకి అయితే తీసేసుకుంటున్నా చూడండి. చల్ల చల్లగా కాజు మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలైతే మనం ఉట్టిగా కాజు ఇస్తే తినరు కాబట్టి మనం ఇట్లా మిల్క్ షేక్ అట్లా చేసి ఇస్తే మాత్రం పిల్లలు కూడా హ్యాపీగా పాలు తాగినట్టుగా తాగేస్తారనమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ ముసలి వాళ్ళు కానీ ఈ summer అయితే మనం ఇట్లా ఇస్తే మాత్రం వాళ్ళకి తాగితే కొంచెం ఎనర్జీ ఉంటుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఎండలో నుంచి వచ్చిన తర్వాత ఇది తాగితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.